అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించాను. లోకంలో రకరకాలైన సవాళ్ళు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అవి రావద్దని, అటువంటి వాటిని మాకు అనుమతించొద్దు ప్రభు అని మనం చెప్పకూడదు. కానీ వాటిల్లో జయమును అనుగ్రహించడానికి మాకు కావలసిన ఆత్మీయ శక్తిని మాకు దయచేయమని దేవుని వేడుకోవాలి. ఈ సందర్భాల్ని మనము మనకు అన్వయించుకోవాలి. సరే, ఇప్పుడు సమయం లేదు కనుక మరి ఒకటో వచనం యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం మనం చూసినప్పుడు అక్కడ యెరికో పట్టణమును గట్టిగా మూసివేయబడెను. అక్కడ మరొక పదాన్ని మనం చూస్తున్నాం. ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడును, ఎందుకంటే ఈ భయము అనేటువంటిది ఒకవేళ ఇశ్రాయేలీయులను చూసి వాళ్ళకి భయం కలిగినా, వాళ్ళని చూసి ఇశ్రాయేలీయుల ప్రజలకు భయం కలిగినా, పరిస్థితిని చూసి మనకు భయం కలిగినా, ప్రభు చెప్పేటువంటి ఒక మాట ఏంటంటే భయపడవద్దు అనే విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఎవరికి భయపడాలా? దేవుని అందరి భయము, దేవుని అందరి భయం కలిగి ఉండాలి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 27వ వచనం రాయబడింది, శరీరమును చంపువానికి భయపడొద్దు కానీ ఆత్మను శరీరమును రెండింటినీ కూడా నరకంలో వేయవానికి మరి ఎక్కువగా మిక్కిలి భయపడండి. మన శరీరాన్ని మాత్రమే టచ్ చేయగలిగి అక్కడితో ఏదన్నా సాధించగలిగినటువంటి వాళ్ళకి భయపడకూడదు. కానీ ఆత్మ తాను అనుగ్రహించిన దేవుడి నుంచి మనకు వచ్చింది. ఆత్మ కాపరి, ఆత్మల అధికారి అయినటువంటి దేవుడు, నరకమును పరలోకమును సృష్టించిన దేవుడు, కొందరిని నరకమునకు కొందరిని పరలోకమునకు నిర్ణయించిన దేవునికి మరి ఎక్కువగా భయపడుతూ మనం ఈ లోకంలో భయభక్తులు కలిగి జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అన్నాడు అబ్స్టకల్స్ అంటే అభ్యంతరాలు వస్తాయని చెప్పాడు కదండి. అభ్యంతరాలు మత్తయి సువార్త 18 అధ్యాయం 7 నుంచి 10 వరకు చూస్తే మీకు అభ్యంతరాలు అనేటువంటివి వస్తుంటాయి. శ్రమ,
అభ్యంతరములు రాక తప్పవు, గాని ఎవని వలన అభ్యంతరం వచ్చునో ఆ మనుషునికి శ్రమ.
అభ్యంతరాలు రాక తప్పవు, కానీ ఎవరి వలన అభ్యంతరం వచ్చునో ఆ మనుషునికి శ్రమ. లోకంలో అభ్యంతరాలు అనేటువంటివి వస్తుంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఒక విషయం ఏంటంటే, why fear when God is here అన్నాడు ఒక ఆయన. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
ఎవరు?
దేవుడు మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, ఆ మార్గములో నడిపించిన దేవుడు, క్లిష్టమైన పరిస్థితిలో ఉన్న దేవుడు ఆయనే, సుఖవంతమైన పరిస్థితుల్లోకి నడిపించగలిగిన దేవుడు ఆయనే, సంతోష దినాలను దుఃఖ దినాలను బాపి సంతోషకరమైన దినాల్లో కూడా నడిపించగలిగిన దేవుడు కూడా ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి మత్తయి సువార్త 14వ అధ్యాయం 26, 27 వచనాల్లో మనం చూస్తే ఇక్కడ శిష్యులకు ఒక అభ్యంతరం, అంటే అభ్యంతరం కాదు, వాళ్ళ ముందుకు ఒక చిన్న స్పాటి సవాల్ వచ్చింది, వాళ్ళకు కూడా ఒక ఛాలెంజ్ వచ్చింది. అవునయ్యా, మీరు యేసు ప్రభుతో ఉన్నటువంటి వాళ్ళే కదా, మరి మీరు యేసు ప్రభు అద్భుతాలు చేస్తున్నప్పుడు మీరు కూడా చేయగలరు కదా, కాబట్టి చాంద్ర రోగం కలిగినటువంటి నా కుమారుణ్ణి మీరు బాగు చేయమని చెప్పినప్పుడు వారు బాగు చేయలేకపోతారు కదండి, అదేనా సందర్భం? అక్కడ బాగు చేయలేకపోయినప్పుడు ప్రభు అన్నాడు, ఏమన్నాడు? మత్తయి 26లో లేదా?
నీటి మీద
ఆయన సముద్రం మీద నడుచుచు శిష్యులు చూచి
కాదమ్మా, అంత చాలా హార్డ్గా మాట్లాడాడు. పవర్ని వారు ఉపయోగించనందువలన అక్కడ అద్భుతం జరగలేదు అని మనం అక్కడ గమనిస్తున్నాం. ప్రభు మరలా సాల్వ్ చేశాడు, అంటే ప్రభు మరలా ముట్టి స్వస్థపరిచాడు. ఆ బిడ్డను ముట్టాడు, అతన్ని స్వస్థపరిచాడు, ఆ కుమారుణ్ణి. కనుక దేవునికి స్తోత్రం. మరొక సందర్భంలో ఇందాక తీశారు కదా మీరు, 14:26లో ఏముందంటే, వారు భయపడిపోయి భూతమని చెప్పసాగిరి కదా. ఆ పరిస్థితిని చూసి భయపడి ఆ పరిస్థితికి భయపడ్డారు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక సవాళ్ళు మనకు ఎదురవుతున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భయపడకూడదు. రెండవది ఏంటంటే, సవాళ్ళు మనకు ఎదురైనప్పుడు మనకు ఆ సవాలు మన ద్వారా మనం ఏం నేర్చుకోవాలో నేర్పించాలో అనుకున్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యెహోషువ గ్రంథం 1వ అధ్యాయంలో మీరు చూసినప్పుడు ఇశ్రాయేలీయుల ప్రజలతో, నాయకునితో ప్రభు చెప్తున్నాడు, నేను మీకు వారిని నేను స్వాధీనం చేయబోతున్నాను, నేను మీకు వారిని అప్పగించబోతున్నాను, నీ నాయకత్వంలో నేను ఈ పని చేయబోతున్నాను, అది మీకు నీతో ఉన్నటువంటి వారందరికీ అది సాధ్యమవుతుందని స్పష్టంగా చెప్పి మంచి వాగ్దానాలు ఇచ్చాడు దేవుడు కదా. మంచి మంచి వాగ్దానం. ఈ వాగ్దానం మనం చాలాసార్లు చాలా మంది కోసం చెప్తుంటాం, చదువుతాం కదా. యెహోషువ గ్రంథం 1 అడుగుపెట్టు అన్నాడు. తర్వాత నేను మోషేకు, 5వ వచనం, నేను మోషేకు తోడైండునట్లు నీకును తోడైందును, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
తోడైందును, విడువను, ఎడబాయను. వారికి ఇచ్చాడు.
తర్వాత 9వ వచనంలో అంటాడు, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
నేను మీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, తోడై.
కనుక ప్రజలు కూడా అంటున్నారు 17 వచనంలో, మోషే చెప్పిన మాట మేము వినినట్లు నీ మాట విందుము, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉండునుగాక అని చెప్పన్నారు. సరే, మంచిది, దేవుని స్తోత్రాలు. ఇక్కడ మొట్టమొదటిగా భయం అనేది, సవాలు ఎదుర్కొనే వాళ్ళకి భయం అనేది ఉండకూడదు కదా. రెండవది, దేవుని ఆజ్ఞ, సృష్టికర్త అయినటువంటి దేవుని ఆజ్ఞ మర్చిపోకూడదు. దేవుడు అంత అభయం ఇచ్చాడు వాళ్ళకి. ఇస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఎలా ఇస్తావు ప్రభా? అబ్రహాముతో అన్నాడు, నేను నీకు చూపించే దేశం నువ్వు వెళ్ళు అన్నట్టు. ఏ దేశము, ఆ దారి ఎలా ఉంటుంది, అక్కడ నాకు తినటానికి ఏముంది, ఎన్ని మాట్లాడడం అనేది జరగలేదు కదండి. చూపించు దేశం, ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మెను, అది
అతనికి నీతిగా ఎంచబడెను.
కదా, దేవుడు నమ్మాడు కాబట్టి దేవుడు అబ్రహాముకు మరి మంచి అభివృద్ధిని దయచేశాడు. అతని విశ్వాసులకు ఒక తండ్రిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. రెండవది ఇక్కడ గమనించినప్పుడు రెండవ వచనంలో యెహోవా ఒక మారు దాని చుట్టూ తిరగవలెను. దేవుని స్తోత్రం. రెండవది ఏంటంటే, ఆ పాయింట్ అంటే ఇక్కడ మనం గమనిస్తున్నాం, మొదటి భయపడకూడదు. రెండవది దేవుని ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన పక్షాన ఉన్నాడు. మరొక విషయం ఏంటంటే యుద్ధ సన్నద్ధులై, మీరందరూ యుద్ధ సన్నద్ధ, వారు ఏమైనా యుద్ధ సన్నద్ధులు అంటే వారు ఏమైనా యుద్ధ నేర్పరితనం కలిగిన వారా? కాదు కదండి. వారు ఎవరికి యుద్ధం రాదు. యుద్ధం రాకపోయినా దేవుడు గెలిపించగలడు. యుద్ధ నైపుణ్యత దేవుని విధానంలో వేరే ఉంది, యుద్ధ నైపుణ్యత. కనుక దేవుని యొక్క చాకచక్యం ముందు ఆ యుద్ధం నేర్చుకున్నటువంటి వాడు కూడా పనికిరాదు కదండి. కనుక దేవునికి స్తోత్రం. కనుక యుద్ధ సన్నద్ధులై అనేటువంటి మాటను మనం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నప్పుడు నాకు ఇక్కడ వచ్చిన తలంపు ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం నాకు మైండ్కి వచ్చింది. ఏంటంటే అక్కడ మనము ఆ అపవాదిని ఎదిరించుటకు సర్వాంగ కవచాలు ధరించుకోవాలి. అక్కడ చెప్పాడు కొన్ని, అక్కడ కొన్ని యుద్ధోపకరణాలు, యుద్ధోపకరణాలు అంటే యుద్ధానికి కావాల్సినవి. అపవాది అనేవాడు మన శత్రువు, వాడిని ఎదిరించడానికి కావాల్సినవి ఏంటో చెప్పాడు కదా. అక్కడ మొట్టమొదటిగా నడుమునకు సత్యమను దట్టి, రెండోది
దట్టి, నీతి అను మైమరువు తొడుక్కొని,
మూడోది సిద్ధ మనసు, పాదములకు సిద్ధ మనసు, రక్షణ అనే శిరస్త్రాణము, ఆ తర్వాత విశ్వాసమను డాలు, వాక్యము, రక్షణ అనే శిరస్త్రాణము, ఆ తర్వాత వాక్యం అనే ఖడ్గం.
విశ్వాసమను డాలు, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము.
ఇవన్నీ చెప్పాడు. కాబట్టి ఏంటి ఆడ ముఖ్యమైన అంటే సత్యం, సత్యము కలిగి జీవించుట. రెండవది నీతి కలిగి జీవించుట. మూడవది ఏంటంటే మనస్సు, సిద్ధ మనస్సు, దేవుని కొరకైన మనస్సు. ఎవని మనసు ఆయన మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవారిగా చేస్తాను అన్నాడు. ఆ తర్వాత నాలుగవది ఏంటంటే, ఆ తర్వాత ఏంటి, మనసు తర్వాత దేవుడు చెప్పింది రక్షణ అనే శిరస్త్రాణం. కదా, అన్నీ ఉండి రక్షణ లేకపోతే వ్యర్థం. నేడు ఇంటికి రక్షణ వచ్చినది ఇతను అబ్రహాము కుమారుడే.
కుమారుడే.
రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది, అది మనం కలిగి ఉండాలి. ఆ తర్వాత మరొకటి ఏంటంటే వాక్య ఖడ్గం, వాక్య ఖడ్గం. కాబట్టి వాక్య విశ్వాసం అనే డాలు, విశ్వాసం, విశ్వాసం కలిగి ఉండాలి. డాలు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ విశ్వాసం వలననే హెబ్రీ 11:30లో అంటాడు కదా, వారు హెబ్రీ 11:30 చదువుతారు ఎవరైనా త్వరగా. హెబ్రీలకు రాసిన పత్రిక. వీరుల పట్టికలో వీరు కూడా ప్రస్తావించబడ్డారు. కారణం ఏంటంటే విశ్వాసం కీలకంగా ఉంది దాంట్లో. చదవం.
విశ్వాసమును బట్టి 7 దినముల వరకు
విశ్వాసమును బట్టి 7 దినముల వరకు
ప్రదక్షిణము చేయబడిన తరువాత
ప్రదక్షిణము చేయబడిన తర్వాత యెరికో కోట గోడలు కూలెను.
యెరికో గోడలు కూలెను.
చాలు. అక్కడ విశ్వాసమును బట్టి రాహాబు కూడా ఏమైంది? ఆ కింద వచ్చిన రక్షించబడి, అంటే ఆమెకు కూడా సేఫ్టీ అనేది దేవుడు ఇచ్చాడు, ఆమెను దేవుడు కాపాడాడు అన్నటువంటి మాట. కనుక విశ్వాసం చాలా కీలకమైంది, నీతి చాలా కీలకమైంది. రోమన్స్ 14, రోమీయులకు రాసిన పత్రిక 14:17 వాక్యంలో రాస్తుంది ఏమనంటే, దేవుని రాజ్యం భోజనం పానము కాదు కానీ నీతి సమాధానం పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది.
ఆనందమునై ఉన్నది.
దేవుని రాజ్యం భోజనం పానము కాదు, నీతి సమాధానము పరిశుద్ధాత్మలో ఆనందము అనేది చాలా ముఖ్యమైనది. కనుక మంచి దేవుని స్తోత్రం. ఈ యుద్ధోపకరణాలు మనం ధరించుకున్నప్పుడు అపవాదిని మనం ఎప్పుడు కూడా ఎదిరించడానికి అవకాశం అనేది మనకు కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, సరే, వాళ్ళు ఒక విశ్వాసంలోకి వచ్చారు, నడిపించబడ్డారు, మంచిది, దేవునికి స్తోత్రం. ఆ తర్వాత మనం గమనించినప్పుడు త్వరగా వెళ్దాం. మరి తర్వాత క్రమం ఏంటనేది మనం అక్కడ చూస్తున్నాం. ఏంటి ఆ క్రమం అంటే?